అభినవ గాడ్సే నేర చరిత్ర గల్లటువంటి వ్యక్తి, కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతం తెలియనటువంటి వ్యక్తి నిన్న గుజరాత్లోని సబర్మతి ఆశ్రయానికి వెళ్ళి మరి స్వతంత్రానికి చిహ్నమైనటువంటి అనేక జాతులను, మతాలను అన్నీ ఒక దగ్గరికి తీసుకొని వచ్చే చర్కాను, మహాత్మా గాంధీ యొక్క చర్కాను నిన్న revanth reddy గారు ముట్టి దాన్ని అపవిత్రపరిచారు. ఈ చెరక మహాత్మా గాంధీ గారు మాట్లాడుతూ అన్నాడు, ఈ చెరక ఒక బాంబు కంటే బలమైనదని, ఈ చెరక అహింస మార్గాన్ని సూచిస్తుందని, హిందూ, ముస్లిం, సిక్, ఇసాయి అనే విభిన్న దారాలను ఐక్యం చేసి ఒక దారంగా, ఒక వస్త్రంగా తయారు చేస్తుందని, అంతేకాకుండా దాంతో ఒక ఉపాధి కల్పించే దిశగా.